బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్నూలు ప్రమాదంలో ఒక కీలకమైనటువంటి మలుపు చోటు చేసుకుంది. యాక్సిడెంట్ అయినటువంటి ఆ ప్రదేశానికి సంబంధించి పూర్తిగా విజువల్స్ బయటకు వచ్చాయి. యాక్సిడెంట్ అయినటువంటి సమయంలో ఆ బైక్ డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో శివ, అతను పెట్రోల్ బంక్ వచ్చిన తర్వాత ఆ పెట్రోల్ బంక్లో చేసినటువంటి ఆ విన్యాసాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా టైంతో సహా అక్కడ సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యాయి. ఆ తర్వాత బస్సు ఆ పెట్రోల్ బంక్ని దాటుకుంటూ వెళ్ళిపోయినటువంటి విజువల్స్ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి దృశ్యాలు ఉన్నాయి. ఒక్కసారి అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకు అంటే నిన్న పోలీస్ అధికారులు కూడా ఒక విషయాన్ని కన్ఫర్మ్ చేసిన పరిస్థితి ఉంది. బస్సు డ్రైవరు ఆ బైక్ని తోలుతున్నటువంటి ఆ బైక్ డ్రైవర్ ఏవైతే ఉన్నారో శివ, ఆ బైక్ని ఢీకొట్టి ఆ తర్వాత ఆ బైక్ బస్సు కిందకు వెళ్ళలేదు అని చెప్పి ఒక కీలకమైనటువంటి సమాచారం ప్రస్తుతం వస్తుంది. ముందే ప్రమాదం జరిగింది. బైక్ మీద వెళ్తున్నటువంటి ఇద్దరూ కూడా ముందే ప్రమాదానికి గురయ్యారు. ప్రమాదం జరిగిన తర్వాత ఆ బైక్ రోడ్డు మీద పడిపోయిన తర్వాత ఆ తర్వాత వెనక నుంచి వచ్చినటువంటి బస్సు బైక్ మీద వెళ్ళటం వల్ల రాపిడికి గురై అక్కడ పెట్రోల్ లీక్ అయి ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. నిన్నటి వరకు ఒక వార్త మనం బాగా విస్తృతమైంది. ఆ వార్త ఏంటంటే బైక్ని ఢీకొట్టింది బస్సు. బైక్ని ఢీకొట్టడం వల్ల ఇంత పెద్ద ప్రమాదం జరిగిందని చెప్పి నిన్నంతా భావించారు. కానీ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, ఆధారాలతో వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే బైక్ ముందే యాక్సిడెంట్కి గురైంది, ఆ శివ ముందే పడిపోయాడు, ముందే యాక్సిడెంట్కి గురై చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోడ్డు మీద ఉన్నటువంటి ఆ బైక్ మీద బస్సు వెళ్ళటం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టుగా సమాచారం వస్తుంది. ఒకసారి విజువల్స్ రూపంలో కూడా మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఒకసారి మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, క్లియర్గా సీసీ కెమెరాలో అక్కడ రికార్డ్ అయినటువంటి దృశ్యం కనిపిస్తోంది. బైక్ మీద ఇద్దరు వచ్చారు, శివ అతని ఫ్రెండ్ ఇద్దరు కూడా బైక్ మీద వచ్చారు. సరిగ్గా టైం కూడా మనకి రికార్డ్ అవుతోంది. అక్కడ స్క్రీన్ మీద టైం కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. చూస్తున్నారు స్క్రీన్ మీద మీరు 2 గంటల 24 నిమిషాలకు అతను శివ బైక్ మీద వచ్చాడు. వచ్చిన తర్వాత పెట్రోల్ కోసం వచ్చినప్పుడు ఆ బైక్ని ఏ విధంగా తిప్పుతున్నాడు చూడండి. మనకి టైం కూడా రికార్డ్ అవుతుంది, 2 గంటల 23 నిమిషాలకి. అంటే ఒక పంపు దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ పెట్రోల్ లేదు, ఇటు వేరే పంపు దగ్గరికి రా అంటే ఆ బైక్ని ఒక చేత్తో విధంగా టర్న్ చేసి ఇక్కడికి వచ్చాడు చూడండి. 2 గంటల 24 నిమిషాలు అవుతుంది. ఇక్కడ స్క్రీన్ మీద టైం కూడా మనకి రికార్డ్ అవుతుంది. 2 గంటల 24 నిమిషాలకు వేరే పంపు దగ్గరకు వచ్చి పెట్రోల్ పోసుకున్నాడు. అతను ఫ్రెండ్ ఇద్దరు కూడా పెట్రోల్ బంక్ వచ్చినటువంటి దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. తర్వాత 2 గంటల 27 నిమిషాలకు పెట్రోల్ పోసుకున్న తర్వాత అతను బయటకు వెళ్తున్నటువంటి దృశ్యం మనకి ఇక్కడ అవుతుంది. బైక్ మీద ఇద్దరు కనిపిస్తూ ఉన్నారు. 2:26, 47, 48, 49 ఇక్కడ కనిపిస్తుంది, స్క్రీన్ మీద రికార్డ్ అవుతుంది చూడండి. అంటే 2 గంటల 27 నిమిషాలకు పెట్రోల్ బంక్ నుంచి వీళ్ళు బయటకు వెళ్ళారు.
ఇది క్లియర్ అయిపోయింది. 2:27కి పెట్రోల్ పోసుకుని వాళ్ళిద్దరూ కూడా బయటకు వెళ్ళారు. ఇతను బిహేవియర్ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఒంటి చేత్తో దీన్ని లాగటం కావచ్చు, తర్వాత ఒక దగ్గర స్కిడ్ అయినటువంటి దృశ్యం కూడా బయటకు వచ్చింది. వీళ్ళు తాగిన మత్తులో ఉన్నారు అనటానికి కొన్ని బలమైనటువంటి ఆధారాలుగా పోలీసులు చూస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు పోలీసుల అనుమానం అది, వీళ్ళు తాగి ఉన్నారు, ఇద్దరు ఫ్రెండ్స్ కూడా వీళ్ళు డోన్ వెళ్తున్నారు. అయితే 2 గంటల 27 నిమిషాలకు పెట్రోల్ బంక్ నుంచి బయటికి వెళ్ళినటువంటి దృశ్యం రికార్డ్ అయింది. ఇంకొకటి బస్సుకు సంబంధించినటువంటి విజువల్ కూడా ఇక్కడ మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తా. 2 గంటల 39 నిమిషాలు సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి టైమింగ్ మీరు చూస్తూ ఉన్నారు. 2:39కి బస్సు మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఏదైతే ప్రమాదానికి గురైనటువంటి వేమూరి కావేరి బస్సు 2 గంటల 39 నిమిషాలకు ఆ బస్సు వెళ్తున్నటువంటి దృశ్యం కూడా మీరు చూస్తున్నారు. అంటే 2:27కి వీళ్ళు ముందు వెళ్ళిపోయారు. బైక్ మీద ఉన్నటువంటి వాళ్ళిద్దరూ కూడా 2:27కి వెళ్ళిపోయారు. 2:39కి వాళ్ళు వెళ్ళినటువంటి 12 నిమిషాలకి బస్సు వెళ్ళింది. అంటే 12 నిమిషాల పాటు ఆ బైక్ మీద ఉన్న శివ ఫ్రెండు 12 నిమిషాలు బస్సు కంటే ముందే ట్రావెల్ చేశారు. దూరం చిన్న టేకూరు వరకు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. కానీ 2:39కి ఇక్కడ క్రాస్ అయినటువంటి బస్సు ఆ తర్వాత వెళ్ళింది. అంటే ముందే బైక్ మీద యాక్సిడెంట్ జరిగింది. బైక్ మీద వెళ్తున్న వ్యక్తులు ముందే కింద పడిపోయారు. వాళ్ళు ఏదైనా వెహికల్ ఢీ కొట్టడం వల్ల పడిపోయారా, లేకపోతే వాళ్ళు తాగిన మత్తులో ఉన్నారా, లేకపోతే వేరే కారణం చేత వాళ్ళంతటి వాళ్ళే స్కిడ్ అయిపోయి పడిపోయారా? వాళ్ళు ముందే పడిపోయి రోడ్డు మీద పడి ఉన్నారు. బైకు కూడా రోడ్డు మీద ఒక పక్కకు పడి ఉంది. దాన్ని బస్సు డ్రైవర్ గమనించలేదు, కింద వెహికల్ ఉంది. ఆ పడిపోయినటువంటి వెహికల్ మీద ఆల్రెడీ పడిపోయినటువంటి శివ ఒక పక్క పడిపోయినాడు, బైక్ రోడ్డు మీద పడిపోయింది. దాని మీద గుండా బస్సు వెళ్ళటం వల్ల ఆ బస్సు కిందకి ఆ బైక్ వెళ్ళిపోవటం వల్ల కొంత 20-30 అడుగుల వరకు లాక్కుని పోవటం వల్ల ఆ బైక్కి పెట్రోల్ మూత ఊడిపోయింది, పెట్రోల్ కింద కారిపోయింది. తర్వాత ఆ రాపిడికి నిప్పురవ్వలు చెలరేగాయి. ఆ రకంగా అగ్ని అక్కడ ప్రమాదం జరిగి అగ్ని అంటుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రమాదం జరిగినటువంటి తీరు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు బయటపడినటువంటి ఆధారాలు, బయటపడినటువంటి సీసీ కెమెరా రికార్డ్ అయినటువంటి దృశ్యాలు బట్టి బైక్ 2:27కి వాళ్ళు పెట్రోల్ పోయించుకుని వెళ్ళారు. 12 నిమిషాలకి ఆ పెట్రోల్ బంక్ని క్రాస్ అయ్యి బస్సు ముందుకు పోయినటువంటి పరిస్థితి. అంటే ఆ బైక్ ముందుగానే ప్రమాదానికి గురైంది, బైక్ ముందుగానే రోడ్డు మీద పడిపోయింది. దాన్ని గమనించినటువంటి ఈ బస్సు డ్రైవర్ దాని మీదుగా వెళ్ళాడు. కానీ నిన్న జరిగినటువంటి ప్రచారం బైక్ని ఇది ఢీ కొట్టడం వల్ల బైక్ లోపలికి వెళ్ళిపోయింది, ఈ విధంగా ప్రమాదం జరిగిందన్నారు. కానీ ముందే బైకు ప్రమాదానికి గురైంది, ముందే ఆ శివ అనేటువంటి బైకిస్టు, బైక్ తోలే వ్యక్తి చనిపోయి ఉన్నాడని చెప్పి సమాచారం. దీన్ని బట్టి అర్థమవుతుంది. నా పోలీస్ అధికారులు కూడా ఈ విషయాన్ని ధృవీకరించిన పరిస్థితి ఉంది. అక్కడ ఏదైతే ఈ పెట్రోల్ పోసుకున్నటువంటి పెట్రోల్ బంక్ ఉందో అక్కడి నుంచి మరింత క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అందించడానికి మా ప్రతినిధి కిరణ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. కిరణ్, ఏంటి పరిస్థితి? ఆ సీసీ కెమెరాలో మనకి చాలా స్పష్టంగా ఆ పెట్రోల్ బంక్లో ఉన్నటువంటి రికార్డ్ అయినటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. దీన్ని బట్టి ఇదే అనుకోవాలా, ముందే ఆ బైక్ ప్రమాదానికి గురై శివ ముందే చనిపోయాడని చెప్పి అనుకోవాలా?
నిన్న జరిగిన సంఘటన వేరు, ప్రచారం అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రచారం అయితే ఒకటి వెలుగులోకి వచ్చింది. ఏదైతే నిన్న బైకర్ శివశంకర్ ఏదైతే చిన్నటేకూరు దగ్గర ఘటనా స్థలం నుండి 3 కిలోమీటర్ బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో ఇక్కడ పెట్రోల్ బంక్ లో పెట్రోల్ పోపించుకొని ఇటువంటి మళ్ళీ బయలుదేరడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మొత్తం మీద ఏం జరిగింది అనేది ఇక్కడ పెట్రోల్ బంక్ నిర్వాహకులు కానీ వాళ్ళ మేనేజర్ కూడా పూర్తి వివరాలు అందించే సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్ వివరాలు అందించేందుకు వాళ్ళు అయితే ఉన్నారు, మనతో పాటు ఉన్నారు. వాళ్ళు అడిగి తెలుసుకుందాం. చెప్పు, నిన్న రాత్రి ఏం జరిగింది? శివశంకర్ బైక్ ఇక్కడ ఏం జరిగింది మొత్తం?
వచ్చాడు పెట్రోల్ వేసుకోవడానికి. డైరెక్ట్ పంప దగ్గరకు వస్తే అక్కడికి వచ్చాడు. వచ్చి డ్రింక్ చేసినట్టు ఉంది. అక్కడ నుంచి ఇక్కడికి రమ్మని చెప్పేసి సెకండ్ పాయింట్ దగ్గరికి పిలుచుకొని, సెకండ్ పాయింట్ దగ్గరికి పిలిచిన తర్వాత ఫిల్ చేసి పంపించేశారు. అన్న జాగ్రత్తగా ఉందండి, జాగ్రత్త వెళ్ళండి అని చెప్పి మా పంపాయి చెప్పారు.
తర్వాత ఏం జరిగింది?
తర్వాత ఇంకా ఫిల్ చేసి వెళ్ళారు. ఫిల్ చేసిన తర్వాత మార్నింగ్ ఇన్సిడెంట్ జరిగిందని చెప్పేసి నాకు వాట్సాప్ గ్రూప్లో ఇక్కడికి పెట్రోల్ బంక్ దగ్గరికి వస్తే అన్న ఏమన్నా నైట్ బస్సు లేదన్నా నైట్ అయిపోయింది అని చెప్పారు.
అంటే ఇక్కడ శివశంకర్ కానీ వాళ్ళ ప్రవర్తన ఎలాగుంది ఇక్కడ?
వాళ్ళ ప్రవర్తన అయితే డ్రింక్ చేసినట్టు 99% డ్రింక్ చేశారు. బ్యాక్ సైడ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా ఐడెంటిఫై చేయలేము. కానీ వాళ్ళైతే బైక్ డ్రైవర్ చేసే శివశంకర్ అంటున్నారు కదా, తనైతే ఫుల్ కండిషన్, డ్రింక్ కండిషన్.
అంటే అక్కడ పెట్రోల్ పోపించిన తర్వాత ఎవరు వాళ్ళ ఫ్రెండ్ పోపించారా, శివశంకర్ పోపించారా? ఎంతసేపు ఉన్నారు ఇక్కడ?
పెట్రోల్ పోపించింది శివశంకర్ పంపించాడు. అమౌంట్ పే చేసింది అయితే వాళ్ళ ఫ్రెండ్ పే చేశాడు.
ఎంతసేపు ఇక్కడ ఉన్నారు? ఏమన్నా ర్యాష్ డ్రైవింగ్ కూడా చేశారంట? ఎంతసేపు ఎందుకున్నారు?
అంటే అక్కడ నుంచి అక్కడికి వచ్చారు కదా, డ్రింక్ చేశారు, కొద్దిగా స్లోగా నిలబడి టైం పడుతుంది. అక్కడనే బైక్ పెట్టేసి అక్కడ నుంచి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చారు. వచ్చి మా అతను అన్న బైక్ ఇక్కడ తీసుకురా, ఇక్కడ పెట్రోల్ పోస్తున్నా అంటే మళ్ళీ సింగిల్ శివశంకర్ ఒక్కడు వెళ్ళి అక్కడ నుంచి ర్యాష్గా అంటే అక్కడిక్కడ చెప్తారా అని చెప్పేసి అక్కడ నుంచి తీసుకొని వచ్చేసి ఇక్కడ ఫిల్ చేసుకుని వెళ్తారు.
అంటే గట్టి గట్టిగా అరిచినాడని చెప్పేసి కూడా సమాచారం వచ్చింది.
అంటే ఏం అర్థలేదు. యాక్చువల్ అయితే ఆ పంపు పెట్రోల్ కాబట్టి అక్కడికి వెళ్ళిపోయినారు. అక్కడ వెళ్ళిపోయి వచ్చారు. లోపల ఏమన్నా ఉంటే వస్తారేమో అన్నట్టు భయ భయ అని అరిచినట్టు అనిపిస్తుంది.
అంటే తర్వాత మీరేమో గుర్తించి ఏమైనా సలహాలు సూచనలు ఇచ్చారా శివశంకర్కి తాగినారని చెప్పి?
మా పంపాయి అతనైతే డ్రింక్ చేశారా అంటే లేదు అని. ఇంకా మా పంబాయి నేను మార్నింగ్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అన్న ఇట్లా బిల్లు వచ్చి చనిపోయినారు, ఇట్లా యాక్సిడెంట్ అయిందని చెప్తే ఫోటో చూపాను చూద్దామంటే ఫోటో చూపాను. అతను వీళ్ళు నాతోనే మార్నింగ్ డీజిల్ పెట్రోల్ పోపించుకొని వెళ్ళిపోయినారు. వాళ్ళు తాగిండ్రు అన్న అతనే ఉన్నట్టున్నాడు నాకు తెలుసు, ఒకసారి కెమెరా చెక్ చేయండి. కెమెరా చెక్ నేను
అంటే చెప్పారా తాగినట్టు ఏమైనా జాగ్రత్తగా వెళ్ళమని చెప్పారంట కదా?
మా అతను తాగిన వాళ్ళకి అందరికీ మా స్టాఫ్ మొత్తం చెప్తాను, నైట్ టైం డ్రింక్ చేసిన వాళ్ళు వస్తారు, కొద్దిగా చూసి వెయ్యండి, వాళ్ళతో గొడవ పెట్టుకోకండి.
అయితే ఏదైతే పెట్రోల్ బంక్ నిర్వాహకులు కూడా చెప్పడం జరుగుతుంది, అక్కడ శివశంకర్ తో పాటు వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చారు. ఇక్కడ పెట్రోల్ పోపించుకొని అంటే వాళ్ళు గుర్తించారండి, అంటే తాగినట్టు కనిపించారు, జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ నుండి 3 కిలోమీటర్ల ప్రాంతంలో అయితే ఘటన జరిగినట్టయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ బయలుదేరిన 5 నిమిషాల తర్వాత ఏదైతే ఉందో తర్వాత బస్సు కూడా కావేరీ ట్రావెల్స్ బస్సు కూడా ఇక్కడ నుండి అయితే 2 గంటల 39 నిమిషాలకి అయితే పాస్ కావడం జరిగింది. అయితే ఘటనా స్థలం దగ్గర ముందే బస్సు రాకముందే కింద పడి మృతి చెందినట్టయితే
బంక్ నుంచి ఎక్కడైతే ప్రమాదం జరిగిందో, ఎక్కడైతే చిన్నటేకూరు దగ్గర ప్రమాదం జరిగినటువంటి ఘటనా స్థలం ఉందో అక్కడికి ఎన్ని కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది? అక్కడికి వెళ్ళటానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది?
దాదాపు ఈ పెట్రోల్ బంక్ నుండి ఘటనా స్థలం దగ్గర ఏదైతే చిన్న టేకూరు దగ్గర జరిగిన ఘటనా స్థలానికి దాదాపు 3 కిలోమీటర్లు, కేవలం 3 కిలోమీటర్లు ఉంటుంది. అయితే ఇక్కడ నుండి పాస్ అయిన ఏదైతే శివశంకర్ తర్వాత ఇక్కడ మళ్ళీ 5 నిమిషాల తర్వాత ఇక్కడ నుండి బస్సు పాస్ అయింది. దాదాపు 12 నిమిషాల తర్వాత అక్కడికి బస్సు చేరుకోవడం జరిగింది. అయితే దీన్ని బట్టి చూస్తుంటే శివశంకర్ ఈ బస్సు రాకముందే కింద పడ్డాడని చెప్పేసి ఒక సమాచారం అయితే మనకి క్లియర్ గా అయితే అర్థమవుతుంది.
ఎస్ కిరణ్, పోలీసు అధికారులు కూడా దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ తెలియజేసినట్టు వస్తుంది, ఏం చెప్తా ఉన్నారు?
నిన్న ప్రెస్ మీట్ లో అయితే జిల్లా ఎస్పీ విక్రమ్ పాటిల్ కూడా సమాచారం ఉంటుంది, అంటే ఇట్లా కూడా జరిగిండొచ్చు అని చెప్పేసి జిల్లా ఎస్పీ కూడా ఒక ప్రెస్ మీట్ లో కూడా తెలపడం జరిగింది. అయితే ఈ బస్సు కన్నా ముందు కింద పడి ఉండొచ్చు, ఆ ప్రమాదం వేరే జరిగి ఉండొచ్చు, తర్వాత కూడా ఈ బస్సు ఢీ కొన్నిటి ఉండొచ్చు అని చెప్పేసి జిల్లా ఎస్పీ కూడా సమాచారం ఉండొచ్చు అని చెప్పి చెప్పారు. కానీ దీన్ని బట్టి చూస్తే ఇక్కడ ఉన్న సాక్ష్యాలు చూసి పడితే ఇది జిల్లా ఎస్పీ చెప్పింది వాస్తవం ఉండొచ్చు అని చెప్పేసి మనకు తెలుస్తుంది.
ఓకే కిరణ్, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళొకసారి మిమ్మల్ని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తాం. యాక్చువల్గా 3 కిలోమీటర్ల దూరం ఈ పెట్రోల్ బంక్ నుంచి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో చిన్నటేకూరు గ్రామం సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. అంటే 3 కిలోమీటర్లు అంటే వీళ్ళు వెళ్ళిన తర్వాత బస్సు రావటానికి 12 నిమిషాల సమయం ఉంది. ఈ 12 నిమిషాల సమయం పాటు వీళ్ళు 3 కిలోమీటర్లు వెళ్తారా? ఇంకా ఎక్కువ దూరం వెళ్ళే అవకాశం ఉంది కదా. కానీ ఎక్కువ దూరం ఎందుకు వెళ్ళలేదు? 3 కిలోమీటర్ల లోపలే వీళ్ళు ఈ బైక్ ఎందుకు పడిపోయిందంటే వీళ్ళు ముందే బస్సు ఢీ కొనక ముందే 3 కిలోమీటర్ల దూరానికి వెళ్ళిన తర్వాత వాళ్ళు పడిపోయి ఉన్నారు. ఆ తర్వాత వెనక నుంచి బస్సు వచ్చింది. చాలాసేపటి తర్వాత 12 నిమిషాల తర్వాత ఆ బస్సు వచ్చింది. అప్పటికే పడిపోయి ఉన్నారు. 3 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత వాళ్ళు పడిపోయి ఉన్నారు. తాగిన మత్తులో పడిపోయారా లేకపోతే ఇంకా వేరే వెహికల్ ఏమన్నా ఢీ కొట్టి పడిపోయి ఉన్నారా? అవి పోలీసులు నిర్ధారించాల్సినటువంటి అవసరం ఉంది. ముందే పడిపోయినటువంటి ఆ బైక్ని రోడ్డుకి చాలా మీద ఉన్నటువంటి ఆ బైక్ని వెనక నుంచి వచ్చినటువంటి కావేరీ ట్రావెల్స్ బస్సు వేగంగా ఢీ కొట్టడం వల్ల ఆ బైకు బస్సు కిందకి వెళ్ళిపోవటం వల్ల పెట్రోల్ లీక్ అవటం వల్ల ఈ ప్రమాదం జరిగింది. దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది, ఆ బైకిస్టు ఆ శివశంకర్ ముందే కింద పడిపోయాడు, బైక్ రోడ్డు మీద పడిపోయింది, ముందే చనిపోయాడని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్న ఎస్పీ విక్రాంత్ పాటిల్ కూడా ఇదే అనుమానాన్ని చాలా బలంగా వ్యక్తం చేసిన పరిస్థితి. ఎందుకంటే బస్సు డ్రైవర్లు ఇద్దరు కూడా పోలీసులు అదుపులో ఉన్నారు, ముందే బైక్ పడిపోయిందని చెప్పి డ్రైవర్ చెప్పారు, దీని మీద ఇన్వెస్టిగేట్ చేస్తాను అన్నారు. ఒకసారి ఆ ఎస్పీ ఏం మాట్లాడారో కూడా ఒక్కసారి విందాం మనం.
ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇప్పుడు మెయిన్ డ్రైవర్ ఎవరున్నారు, ఆ లక్ష్మయ్య, ఆయన మా అదుపులోకి వచ్చారు. ఆయన చెప్పిన ప్రకారం ఆ టైంలో దాదాపు 3 o'clock వర్షం పడతా ఉంది. వర్షం పడే టైంలో సడన్లీ ఈ హర్డ్ సౌండ్. చూసుకోకుండా కొంచెం మళ్ళీ ఒక 20 అడుగులు వెనక్కి తీసుకున్నారు బస్సు. కింద దిగి చూస్తే ఆ దాంట్లో ఒక బండి ఉంది. సో మనకున్న ఇప్పుడు యాజ్ ఆఫ్ now investigation లో ఆ టూ వీలర్ ఎవరు నడుపుతున్నారు, ఆ బస్సు రాకముందే అక్కడ టూ వీలర్ పడి ఉంది. అది ఇంకొక యాక్సిడెంట్ అయి ఉండొచ్చు, లేదా సెల్ఫ్ ఫాల్ అని కూడా అయి ఉండొచ్చు. సో బస్సు టూ వీలర్ దాకా వచ్చి అక్కడ స్టక్ అయింది. టూ వీలర్ స్టక్ అయిన వల్ల స్పార్క్ వచ్చాయి. ఆ స్పార్క్ వల్ల ఇనిషియల్ ఫైర్ స్టార్ట్ అయింది. సో ఇప్పుడు దాకా ఉన్న investigation reveals these facts.
Yeah, SP గారు కూడా అదే విషయాన్ని ధృవీకరిస్తూ ఉన్నారు. ముందే పడిపోయి ఉండొచ్చు, బైక్ మీద గుండా ఇప్పుడు ఈ బస్సు అనేది ప్రయాణించడం వల్ల ప్రమాదం జరిగి ఉండొచ్చు అని చెప్పి వారు కూడా చాలా బలమైనటువంటి అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా క్లియర్గా ఈ సీసీ ఫుటేజీలు పరిశీలించిన తర్వాత దొరికినటువంటి ఈ ఆధారాలు చూసిన తర్వాత క్లియర్గా అర్థమవుతోంది, బస్సు లేటుగా వెళ్ళింది, ముందే వీళ్ళు వెళ్ళిపోయారు అనేది కూడా చాలా స్పష్టంగా రికార్డ్ అయినటువంటి దృశ్యం ఉంది. మళ్ళీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. 2:27 వరకు వాళ్ళు పెట్రోల్ బంక్లోనే ఉన్నారు. 2:22, 23 ప్రాంతంలో వాళ్ళు అక్కడికి వచ్చారు. తర్వాత పెట్రోల్ కోసం ఈ పంపు దగ్గర ఉన్నారు. ఇక్కడ కాదు వేరే పంపు దగ్గర అని చెప్పారు. దాన్ని మళ్ళీ టర్న్ చేసుకుని ఏ విధంగా టర్న్ చేస్తుంటుండే, తాగిన మత్తులో ఉన్నాడు. అక్కడ కొంత దురుసుగా కూడా ప్రవర్తించిన పరిస్థితి ఉంది. ఆ మత్తులో బైక్ని పూర్తిగా ఒక హ్యాండ్తో ఒక హీరోయిజం చూపించే ప్రయత్నం చేశాడు. తాగిన మత్తులో ఆ విధంగా ర్యాష్గా ఇక్కడ డ్రైవ్ చేస్తూ చూడండి, ఒక్కసారిగా తోలబోయాడు. అదిగోండి తోలుబోయాడు. మళ్ళీ ఇటు పక్కన ఈ పంపు దగ్గరికి తీసుకొచ్చాడు. అక్కడ పెట్రోల్ పోసుకున్నాడు. తర్వాత ఇంతకుముందు ఆ పెట్రోల్ బంకులో ఉన్నటువంటి నిర్వాహకుడు కూడా సిబ్బంది మాట్లాడారు. మా రిపోర్టర్ మాట్లాడితే జాగ్రత్తగా వెళ్ళండి, చూసుకుంటూ వెళ్ళండి కూడా ఆయన చెప్పాడంట. అంటే క్లియర్గా అతను మత్తులో ఉన్నాడని చెప్పి వాళ్ళకు కూడా అర్థమైంది. ఆ తర్వాత 2:27కి వీళ్ళు బంకు నుంచి బయటకు వెళ్ళిపోతున్నటువంటి దృశ్యం ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. 2:26:46 అంటే 2:27 దగ్గర దగ్గర అవుతుంది. వాళ్ళు బంకు నుంచి రోడ్డు మీదకి వెళ్ళిపోయారు. NH 44 మీదకి వెళ్ళిపోయి వాళ్ళు వేగంగా చిన్నటేకూరు వైపు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ వీళ్ళు 2:27కి బయటికి వెళ్ళిపోతే 2:39కి బస్సుకు సంబంధించిన దృశ్యం మళ్ళొకసారి మీకు చూపిస్తాను చూడండి. 2:39 అర్ధరాత్రి సమయంలో బస్సు వెళ్తున్నటువంటి దృశ్యం కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. అంటే వాళ్ళు వెళ్ళిపోయినటువంటి 12 నిమిషాలకి 12 నిమిషాల లేటుగా బస్సు ఆ పెట్రోల్ బంక్ని దాటుకుంటూ వెళ్తున్నటువంటి దృశ్యం ఉంది. కానీ ప్రమాదం జరిగింది కేవలం 3 కిలోమీటర్లు అవతలే. బంక్ నుంచి 3 కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత ఈ ప్రమాదం జరిగింది. అంటే ఇంత 12 నిమిషాల గ్యాప్లో ఆ బైకు 3 కిలోమీటర్లు వెళ్తుందా? వెళ్తే చాలా దూరం వెళ్ళిపోవచ్చు, ఒక 15-20 కిలోమీటర్ల వరకు వెళ్ళిపోవచ్చు. వాళ్ళు అంత వేగంగా ముందుకు పోతున్నారు బైకు.
కాబట్టి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది, 12 నిమిషాల తర్వాత వచ్చినటువంటి బస్సు ఆల్రెడీ అక్కడ యాక్సిడెంట్కి గురైంది, ఆల్రెడీ కిందకు పడిపోయినటువంటి శివ, తర్వాత ఆల్రెడీ బైక్ అక్కడ రోడ్డు మీద పడిపోయింది. దాన్ని గమనించినటువంటి బస్సు అది రోడ్డు మీద పడిపోయినటువంటి బైక్ కాబట్టి చూడకుండా దాని మీద వేగంగా పోనిచ్చాడు. దానివల్ల నిప్పురవ్వలు అంటుకొని పెట్రోల్ లీకై ఈ ప్రమాదం జరిగినట్టుగా కనిపిస్తుంది. కానీ ఇతని వెనకాల ఒక ఫ్రెండ్ కూర్చున్నాడు, అది కూడా మీరు అబ్జర్వ్ చేస్తుంటారు. ఆ ఫ్రెండ్ పడిపోయిన ప్లేస్లోనే ఉన్నాడు, బస్సు తగలబడుతుంటే చూస్తూ ఉన్నాడు. తర్వాత ఆ బస్సు డ్రైవర్ కిందకి దిగేసి అక్కడ మళ్ళీ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. బస్సు డ్రైవరు వెంటనే బస్సు నుంచి సౌండ్ వచ్చిన తర్వాత మంటల్లో కాలిపోయిన తర్వాత అతను దిగినటువంటి డ్రైవరు వెంటనే వాడు భయభ్రాంతులకు గురైపోయి అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. తర్వాత పోలీసుల ముందు లొంగిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో డ్రైవర్లు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఈ సీసీ ఫుటేజీలు పరిశీలించిన తర్వాత క్లియర్గా అర్థమవుతుంది, వెళ్తున్నటువంటి బైక్ను బస్సు ఢీ కొట్టలేదు. ఆల్రెడీ ప్రమాదానికి గురైనటువంటి ఆ బైక్ రోడ్డు మీద పడినప్పుడు ఢీ కొట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగిందనేది చాలా క్లియర్గా ఆధారాలను బట్టి అర్థమవుతుంది. సో ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత పోలీసు అధికారులు ఏం చెప్తారన్నది చూడాలి.
ఆ లక్ష్మయ్య ఆయన మా అదుపులోకి వచ్చారు. ఆయన చెప్పిన ప్రకారం ఆ టైంలో దాదాపు 3 o'clock వర్షం పడతా ఉంది. వర్షం పడే టైంలో.